Good afternoon everybody. Dais మీద ఉన్న మా చైర్మన్ శ్రీదేవి గారికి, దివాస్ ప్రెసిడెంట్ స్వరూపకి, మా డిస్ట్రిక్ట్ ట్రెజరర్ సావిత్రి గారికి, ఈ MBVK ఫౌండర్ స్వరూపారాణి గారికి, ఓకే మా ఫ్రెండ్ కవిత కొడాలి. నేను క్లబ్ ఫామ్ చేసినప్పుడు ఫస్ట్ యాక్చువల్లీ అతను మా క్లబ్లోనే ఉండేది మిడ్ టౌన్లో. ఎవరిని పెట్టాలి ఎవరిని పెట్టాలి అంటే డేట్స్ అయిపోతున్నాయి, స్టార్ట్ చేయాలి, జూలై వచ్చేసింది, ఎవ్వరూ కనబడలేదు. మా కవితని మా క్లబ్లోంచి పీకేసి కొత్త క్లబ్లోకి, అది లబోదిబో లబోదిబో నేను అనిపించి కొంచెం కొత్త క్లబ్కి నువ్వు ప్రెసిడెంట్ అవుతావే, that charter club. Charter club అంటే ఏంటమ్మా, మనం ఫస్ట్ క్లబ్ స్టార్ట్ చేస్తాం కదా, ఆ క్లబ్ ప్రెసిడెంట్ పేరు ఫర్ ఎవరు ఉండిపోతుంది చార్టర్ ప్రెసిడెంట్గా. దానికి కన్విన్స్ చేయలేక చచ్చిపోయాను నేను. కాదే బాబు మిడ్ టౌన్ కంటే అది చాలా బెస్టే అని మొత్తాన్ని దాన్ని లాక్కొస్తే అది ఫస్ట్లో అంతా అసలు ఎంత ఇదిగా ఉందో, కానీ చూపించిందండి దాని తడాకా. My goodness, నిజంగా చెప్తున్నాను, నేను పెట్టినందుకు ఫస్ట్ ఇయర్ ప్రెసిడెంట్గా she has done so many projects అమ్మా. ఎన్ని అండ్ హెల్త్, ఉమెన్ హెల్త్ మీద మాత్రం చాలా ఇంపార్టెన్స్ ఇచ్చింది. అది మాత్రం చాలా గ్రేట్, విజయవాడ అంతా చెప్పుకున్నారు. అట్లా అందరికి ఫ్రీ హెల్త్ చెకప్స్ ఉమెన్కి చేయించింది, చాలా గ్రేట్ అది. ఓకే, తర్వాత సబ్సీక్వెంట్ ఇయర్ కూడా తనే ప్రెసిడెంట్గా ఉన్నది. తను ఇంక అప్పుడు ఇంకా ఫస్ట్ ఇయర్ ఎలా ఉంటే ఇంకా సెకండ్ ఇయర్ ఎలా ఉంటుందో మీరు ఊహించుకోండి. ఓకే, తగ్గేదేలే అన్నట్టుగా చేసేసింది. వెరీ గుడ్, నాకు చాలా హ్యాపీ అనిపించింది క్లబ్ పెట్టినందుకు, తన్ని ప్రెసిడెంట్గా సెలెక్ట్ చేసుకున్నందుకు. I had a stand in my district. Okay, next తర్వాత స్వరూపాన్ని ప్రెసిడెంట్ చేయడానికి తాతలు దిగి వచ్చారమ్మా, తెలుసా? ఎందుకంటే తిని ఒప్పుకోదు, వాళ్ళ హస్బెండ్ ఒప్పుకోరు, డేట్స్ అయిపోతున్నాయి. మళ్ళీ కవిత మా ఇంటికి వచ్చింది, మళ్ళా సేమ్ సేమ్ ఓల్డ్ కవిత దానిలాగనే. ఇంక this is not the way అని నేను కవిత వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఆమెమో వైజాగ్లో ఉంది. ఇంకా వాళ్ళ హస్బెండ్ పట్టుకొని ఆడుకున్నాం చూడండి. ఇంకా ఎందుకంటే ఆయన కూడా రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ చేసి ఉన్నారు కాబట్టి మాకు చాలా ఈజీ అయిపోయింది. ఇంకా ఆయన ఏం మాట్లాడకుండా మీ ఇష్టం అండి అన్నారు. అట్లా స్వరూప గారు ప్రెసిడెంట్ అయ్యారు. She the second president for the new club Divas. సరే, తినేమో నాకేం రాదు నాకేం రాదు నాకేం రాదు అంది. నాకేం రాకుండా ఇంత చేస్తుందా? అవునా? ఇలాంటి ప్రాజెక్ట్స్ చాలా చేసింది. ఇందాక చదివాను కదా సెక్రటరీ గారు. Okay, so I'm very happy. And next thing ఏంటంటే మా సెల్ఫ్ సఫిషియంట్ అంటే అర్థం ఏంటంటే, ఇదివరకు రోజుల్లో మనం అందరం ఏంటంటే డిపెండెంట్స్ మనం. ఓకే, పెళ్ళి కాకముందు ఫాదర్ దగ్గర, పెళ్ళైన తర్వాత హస్బెండ్ దగ్గర, ముసలి వయసులో కొడుకు పిల్లల దగ్గర. Okay, so dependency is good. How far it is good? మన రెస్పాన్సిబిలిటీ చేసేంత వరకు డిపెండెన్సీ is good. కానీ ఫైనాన్షియలీ మనం ఇండిపెండెంట్గా ఉండాలమ్మా. అది కొంచెం కావచ్చు, గొప్ప అవ్వచ్చు. లక్షల్లో సంపాదించక్కర్లేదు, వందల్లో సంపాదించుకున్నా నీకు ఆ తృప్తి వేరుగా ఉంటుంది. ఓకే, ఇవాళ మీరు ట్రైనింగ్ అయ్యారు, ఇలా ఊరికే అయ్యాం కదా అని ఊరుకోకండి. దాని మీద దాన్ని సంపాదించడం నేర్చుకోండి. ఓకే, ఫస్ట్ స్టార్టింగ్లో లక్షలు రావాలని కోరుకోకండి. ఈ వందలే వేలైతే వేలే లక్షలు అవుతాయి. Got it? So చిన్న చిన్నగా మీరు స్టార్ట్ చేస్తే ఆ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అన్నది చాలా హ్యాపీ. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ రా, ఇప్పుడు మీ దగ్గర ఏం లేదు, ఓకే, నీకు ఏదో నచ్చింది, చిన్న క్లిప్ అనుకుందాం, బొట్టు బిళ్ళ అనుకుందాం, పువ్వుల, నీకు దానికి కూడా మీ హస్బెండ్ మీద లేకపోతే మీ ఎవరు డిపెండెంట్గా ఉండాలనుకో, ఆ టైంలో వాళ్ళ దగ్గర డబ్బులు ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఓకే, ఉంటే ఇస్తారు, ఇవ్వనప్పుడు ఏమవుతుంది, నీ ఆ కోరిక అనేది ఉండిపోతుంది కదా, అది తీర్చుకోవడానికి నీకు ఎంతో టైం పడుతుంది కదా. అదే నీ చేతిలోనే డబ్బులు ఉన్నాయనుకో, గాట్ it? So నువ్వు అనుకున్నది ఆ టైంలో నీకు ఏదో నచ్చుతుంది. మనందరం హ్యూమన్ బీయింగ్స్, అవునా కదా? మన కళ్ళు రకరకాలు చూస్తుంది, చూసిన ఎప్పుడల్లా మనసు వెళ్ళిపోతుంది, ఇది ఇటు మనసు వెళ్ళిన చోటల్లా కాళ్ళు వెళ్ళిపోతాయి, అవునా కదా? సో అక్కడ నేను పొందే ఆనందం చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే నీ వాళ్ళ కోసం నీ డబ్బులతో నువ్వు కొన్న ఆనందం ఒక్కసారి మీ అందరికీ ఎక్స్పీరియన్స్ అయిందో లేదో తెలియదు కానీ నాకైతే ఎక్స్పీరియన్స్ అయిందిరా. నా సంపాదనతో నాకు నచ్చిన వాళ్ళ కొన్న ఆనందం ఈ రోజు కూడా ఆ డేట్తో సహా గుర్తుంటుంది తెలుసా? సో that మీరందరూ అచీవ్ చేయండి. Got it? మంచి అవకాశం ఇచ్చారు మీకు. సో దాన్ని బాగా యూటిలైజ్ చేసుకోండి. Thank you.